Kadapa M L C ఎన్నికల్లో హోరాహోరీ. Pandichery లో తెదేపా, బెంగళూరులో వైకాపా శిబిరాలు. Karnool, Nellore పై ఇరుపక్షాల్లోనూ ఆశలు. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కడప జిల్లాలో తెదేపా, వైకాపా అభ్యర్థుల మధ్య పోటీ హోరాహోరీగా సాగుతుంది. రెండు పార్టీల అభ్యర్థులు తమ వర్గానికి చెందిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను శిబిరాలకు తరలించారు. వీటి నిర్వహణతో పాటు తమ వర్గాలకు చెందిన ఓటర్లను కాపాడుకోవడానికి అభ్యర్థులకు కోట్లు ఖర్చు అవుతున్నట్టు సమాచారం. కొందరు అభ్యర్థులు తమ ఓటర్లను విమానాల్లోనూ తరలించారు. రాష్ట్రంలో స్థానిక సంస్థల కోటాలో మొత్తం తొమ్మిది ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అవగా ఆరు స్థానాలను తెదేపా ఏకగ్రీవంగా గెలుచుకుంది. మిగతా మూడు స్థానాలైన కడప, Nellore, Karnool కు ఈ నెల పదిహేడున పోలింగ్ జరుగుతుంది. పోలింగ్ తేదీ సమీపిస్తున్న కొద్దీ ఎన్నికల వేడి మరింత పెరుగుతుంది. కడప జిల్లా ఎన్నికలను తెదేపా, వైకాపాలు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అక్కడ తెదేపా అభ్యర్థిగా B.tech Ravi, వైకాపా నుంచి YS vivekaNandha Reddy పోటీ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ స్థానాన్ని గెలిచి తీరాలన్న పట్టుదలతో రెండు పక్షాలు శక్తియుక్తుల్ని వడ్డుతున్నాయి. వైకాపా మొదటి నుంచి బెంగళూరులో శిబిరం నిర్వహిస్తుండగా తెదేపా ఇటీవల తమ వారిని Pandichery కి తరలించింది. అక్కడ వారితో ముఖ్యమంత్రి తెదేపా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు మంగళవారం Video Conference ద్వారా సంభాషించినారు. Nellore జిల్లాలో తెదేపా తరపున సిట్టింగ్ ఎమ్మెల్సీ వాకాటి Narayanareddy, వైకాపా తరపున Anam విజయ్ కుమార్ రెడ్డి, Karnool జిల్లాలో తెదేపా అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్సీ Shilpa Chakrapani Reddy, వైకాపా అభ్యర్థిగా గౌరు వెంకటరెడ్డి పోటీలో ఉన్న విషయం విదితమే. Nellore జిల్లా వైకాపా అభ్యర్థి Chennai, గద్వాల, Karnool లో తెదేపా అభ్యర్థి Chennai లో శిబిరాలు ఏర్పాటు చేశారు. ఎవరి లెక్కలు వారివి. మూడు జిల్లాల్లోనూ అభ్యర్థులు గెలుపుపై ఎవరి లెక్కలు వారు వేసుకుంటున్నారు. కడప జిల్లాలో మొత్తం ఎనిమిది వందల నలభై ఒకటి ఓట్లుండగా నాలుగు వందల ఒకటి ఓట్లు వస్తే గెలుస్తారు. మ్యాజిక్ నెంబర్కి సరిపడా ఓట్లు తమ శిబిరంలో ఉన్నారని తెదేపా, వైకాపాలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. Karnool జిల్లాలో ఒక వెయ్యి ఎనభై నాలుగు ఓట్లున్నాయి. తెదేపా విజయంపై ధీమాగా ఉంది. గత పరిచయాల దృష్ట్యా అధికార పక్షం శిబిరంలో ఉన్న వారిలో కొందరు తమ ఓట్లు వేస్తారనే భరోసాతో వైకాపా అభ్యర్థి ఉన్నారు. Nellore లో మొత్తం ఎనిమిది వందల యాభై రెండు ఓట్లున్నాయి. అక్కడ కూడా గెలుపు తమదేనని రెండు పక్షాల అభ్యర్థులు చెబుతున్నారు.